గత 2 రోజులుగా వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు అన్నారు. vemulawada పట్టణంలోని బెడబుడుగ జంగాల కాలనీలోకి వరద నీరు రాగా ఆ పరిసరాలను మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు కమిషనర్ సంపత్ రెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్తలు పాటించాలని, ఇంటి నుంచి బయటకు రాకుండా ఉండాలని కోరారు. బేడబుడుగ జంగాల కాలనీ ప్రజలకు మున్సిపల్ ఆధ్వర్యంలో సురక్షిత ప్రాంతానికి తరలించామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బుడగ జంగాల కాలనీ వాసులకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలని కోరారు. ఆమె వెంట కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, మహేష్, శంకర్, క్రాంతి తదితరులు ఉన్నారు.
మునిగి పానీ మునిగి. అటు పోతే రైతుల ప్రాబ్లం, వాళ్ళు అటు వేయనియరు.
చేసుకోవాలి.
అదే ఏమన్నా రాదన్నా, నేను ఏమో చెప్తే కూడా వాళ్ళు ఏమంటారు, పైసలు ఖర్చు అయితే ఎవరు పెట్టుకోవాలి, మీరు పెట్టుకోవాలి, మనిషికి వేసుకున్న వాళ్ళు అంటారు.
ఇప్పుడు స్ట్రీట్ లైట్ కాదా ఇది?
కాదు కాదు కాదు, దీని ఏం చేయాలి,
మన ఏది మన
ఏజీలైనా
ఆ ట్రాన్స్ఫర్ నుంచి వస్తుంది.
కాదు కాదు,
అటు ఏం కాదు విజయ్, ఆ సైడ్ బాగానే ఉంది.
అటు పోయిందా అన్న? ఓకే, ఈ లైన్ ఒకటే.
ఇక్కడ నుంచి ఇది మొత్తం ఆ ఇళ్ళ దాకా అది మన బాయిలకాడి.
బాయిల కాడ.
బంద్ చేసిన అన్న, దీనిలో లైట్ ఉంటాయి కానీ ఫ్లాష్ లైట్.
నిజంగా చాలా బాధాకరం. మరి పేదలు వీళ్ళు సొంత స్థలాలు కొనుక్కొని మరి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఇక్కడ ఈ లోతట్టు ప్రాంతమైనా మరి ఒక గూడు నీడ ఉండాలని చెప్పి వీళ్ళు ఒక గుడిసెల్లాగా వేసుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. మరి గత సంవత్సరం లాగా యథాతథ ప్రజాప్రజలాగా మరి ఎప్పుడు ఈ అకాల వర్షాలకు మరి మునగడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు కూడా 22 ఇళ్ళకు కూడా మరి గత ప్రభుత్వంలో మంజూరు చేసినప్పటికీ మరి ఎలక్షన్ దృష్ట్యా మరి ప్రభుత్వం పోవడం, మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను దయచేసి ఈ పేదల ప్రజల పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు త్వరగా ఇందిరమ్మ ఇండ్లు వీరికి మొదటగా మంజూరు చేసి మరి వీరికి ఒక గూడు నీడ ఇచ్చే విధంగా మీరు ఈ ప్రభుత్వం చొరవ చూపాలని వేడుకుంటా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ నుంచి మరి వీరికి ఎలాంటి సహకారాలు ఉన్నా కూడా మా పాలకులు అందరూ కూడా ఒక దయ, ఒక మానవతా దృక్పథం అందరూ కూడా ఆలోచించి వీరికి న్యాయం చేసే విధంగా ఆలోచిద్దామని చెప్పి ఈ సందర్భం కోరుతూ మరి వీళ్ళకి మరి ఎలాంటి అసౌకర్యాలు కలిగినా అందరూ కూడా తొందరగా మరి రెస్పాండ్ కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఇక్కడ చూసినట్టయితే మరి పక్కనే ప్రవహిస్తున్నటువంటి మానేరు వాగులో మరి ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నీరు అది దారి మళ్లింపు లేక మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కూడా స్పందించక మరి గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు ఇదే బాధలో మరి ఉంటూ మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినప్పటికీ మరి నేటికి కూడా ఇరిగేషన్ శాఖ వారు పట్టించుకోకపోవడం, అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ లోతట్టు ప్రాంతంలో వీళ్లకు పూరి గుడిసెలు తప్ప మరి పక్కా ఇండ్లు భవనాలు కూడా లేవు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం వెంటనే ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి వీళ్లకు పక్కా భవనాలను ఇప్పించే దిశగా మరి గౌరవ ఎమ్మెల్యే గారు స్పందించాలని కోరుకుంటూ, అలాగే ఈ సెస్ డిపార్ట్మెంట్ వారు కూడా విన్నపించడం జరుగుతుంది. మరి ఇక్కడ వీళ్ళకు నాణ్యమైన కరెంటు కానీ లేదా స్తంభాలు కానీ అదే స్ట్రీట్ లైట్స్ కానీ వెంటనే అమర్చి వీళ్ళను వెలుగులోకి తీసుకురావాలని కోరుకుంటూ, మరి ఇలాంటి సమస్య మరొకసారి మరి ఉత్పన్నం కాకుండా మరి ఎక్కడికక్కడ అధికారులు వెంటనే స్పందించి మరి వీళ్ళకు పక్కాగా అయ్యేటట్టుగా పనులను చూడాలని మరి గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
2 రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో vemulawada పట్టణ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి ఇప్పటికే మరి శానిటేషన్ పరంగా ఎక్కడికక్కడ శుభ్రంగా ఉంచుకునేందుకు మా మున్సిపల్ పరంగా మున్సిపల్ సిబ్బందిని, వార్డు ఇన్ఛార్జ్లని, శానిటరీ ఇన్స్పెక్టర్ని అందరినీ కూడా ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించరాదని, మరి ఇంత పెద్ద వర్షం పడుతున్నా కూడా ఎక్కడ సిబ్బంది వాళ్ళు అక్కడనే మరి పనిచేయడం జరుగుతుంది. మరి ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి 13వ వార్డులో, vemulawada పట్టణంలో ఉన్నటువంటి 13వ వార్డులో బేడబుడగ జంగాల కాలనీలో మరి లోతట్టు ప్రాంతం కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 37 కుటుంబాల వరకు నీట మునిగినాయి. కాబట్టి మరి ఇక్కడ వచ్చి మా గౌరవ కౌన్సిలర్స్, కమిషనర్ వచ్చి కూడా వారిని సందర్శించడం జరిగింది. మరి వాళ్ళని మరి ఇక్కడ ఉన్నటువంటి సురక్షిత ప్రాంతానికి తరలించి మరి మున్సిపల్ పరంగా వారు కూడా ఎక్కడ అపాయం జరగకుండా వారికి భోజనం సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాల కోసం మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ హయాంలో మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కోసం మరి డబుల్ బెడ్రూమ్ల కోసం మరి భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా వారికి కూడా ఎప్పుడు ఇలా ఈ విధంగానే మరి వర్షాలు వస్తే పాపం కాయ కష్టం చేసుకున్నటువంటి ప్రజలు వారు రోజుకొక పని చేసుకుంటూ మరి బ్రతుకు వెల్లదీస్తున్న సందర్భం కాబట్టి మరి వారు కూడా దృష్టిలో ఉంచుకొని వారి సత్వరమే మరి ఇందిరమ్మ గృహాలు కూడా వారికి ఏర్పాటు చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏ విధంగా శిథిలావస్థలో ఇల్లు ఏవైతే ఉన్నాయో వారిని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే విధానం కావచ్చు, ఇంకా కూడా ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉంటాయో ఆయిల్ బాల్స్ వేయడం కావచ్చు, ఈ విధంగా పలు రకాలు కూడా మున్సిపల్ పరంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. మరి ఎక్కడ ఏమైనా ఇబ్బందులు జరిగినా అక్కడ నుండి గౌరవ కౌన్సిలర్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వార్డు ఇన్ఛార్జ్లు కావచ్చు, సిబ్బంది కావచ్చు, మరి మాకు కావచ్చు తెలియజేస్తే మేము సత్వరమే స్పందించి మరి తగు చర్యలు కూడా చేపట్టడం జరుగుతున్న సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరూ కూడా కౌన్సిలర్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.